నియోజకవర్గంలో ఇసుక దోపిడీ యథేచ్ఛగా వైసీపీ నాయకులు రాబందుల్లా ఇసుకని అక్రమంగా దోచేస్తూ ఉన్నారు. గత 4 సంవత్సరాలుగా ఇసుక మట్టి అక్రమ వ్యాపారాలతో అనుమతులు ఉన్నా అనుమతులు లేకపోయినా దోపిడీ చేయడం దినచర్యగా ఈనాడు ఈ నియోజకవర్గంలో నడుస్తూ ఉంది. మరి ఈ మధ్య ఊబలంక శాండ్ ర్యాంప్లో ఏ విధమైన అనుమతులు లేవు, ఏ విధమైన క్లియరెన్సులు లేవు, ఏ విధంగా కూడా ఏ విధమైన అధికారులు అడిగినా కూడా ఏ విధమైన అనుమతులు ఇవ్వలేదంటున్నారు. కానీ ప్రతిరోజు 500 600 పైగా లారీలు ఇసుక అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 50-60 లక్షల రూపాయలు మరి ప్రభుత్వ ధనం ఆదాయం మరి ఏమవుతుందో తెలియని పరిస్థితి. జేపీ వెంచర్ చూసుకుంటే మే నెలలోనే వాళ్ళకి అనుమతులు అయిపోయాయి. కానీ ఈనాడు జేపీ వెంచర్స్ పేరు మీదే బిల్లులు ఇస్తూ ఉన్నారు. ఇది మొన్న 9వ తారీఖున తీసుకున్న బిల్లు, ఇది లారీ యజమాని తీసుకున్న బిల్లు ఇది. మరి జేపీ వెంచర్స్ మే నెలలోనే అయిపోయింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఏ విధమైన ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎక్కడ ఏ విధమైన ర్యాంపు నడపొద్దని, సెమీ మెకనైజ్డ్ కూడా వాడొద్దని, సెమీ మెకనైజ్డ్ పేరుతో గతంలో భారీ యంత్రాలు ఉపయోగించారు. సెమీ మెకనైజ్డ్ కూడా వాడొద్దు, ఫర్దర్ ఆర్డర్స్ లేకుండా ఎక్కడ ఏ తవ్వకాలు చేపట్టొద్దని ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పట్టించుకోకుండా ఆఖరి కోర్టులో అడ్వకేట్ జనరల్ మొన్న ఈ మధ్య కోర్టులో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన ఇసుక తవ్వకాలు జరగట్లేదు, స్టాక్ యార్డ్లు మినహా ఏ విధమైన ఇసుక తవ్వకాలు చేయట్లేదని హైకోర్టుకి అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరపున తెలియజేయడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా తూనాబొడ్డని మరి ఈనాడు ఏ విధంగా రవాణా చేస్తున్నారు? ఈ ప్రభుత్వ ఆదాయం ప్రభుత్వ ఖజానాకి వెళ్తుందా, లేదా తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి వెళ్తుందా, లేదా కొత్తపేట శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి గోపాలపురం బంగ్లాకి వెళ్తుందా? స్పష్టం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉంది. నేను అధికారులందరినీ అడగడం జరిగింది, పెంచొద్దు. వీళ్ళు ఎంత బాగా ఇచ్చారంటే ఆల్రెడీ ఈసీ లేని అంటే ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ రాని అసలు మొదలు నిలుపుదల చేయమన్నారు, రాకపోతే చేయొద్దన్నారు. వచ్చిన వాటిని కూడా సెమీ మెకనైజ్డ్ అని వస్తే కూడా ఆపమన్నారు. ఎందుకంటే మాన్యువల్గా చేయాలి, సెమీ మెకనైజ్డ్ అని పేరుతో జేసీబీలు అవి వాడాలి తప్ప ప్రొక్లైన్స్ 200s ఇలాంటివి వాడడానికి లేదు. దాని మీద కూడా వీళ్ళు ఎన్జీటీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దీని మీదే మన హైకోర్టులో అడ్వకేట్ జనరల్ కూడా చెప్పడం జరిగింది, ఏ విధంగానూ కూడా మేము ఎక్కడ తవ్వకాలు జరపట్లేదని. కళ్ళ ముందు తవ్వకాలు జరుగుతున్నాయి, ప్రభుత్వం తవ్వలేదంటుంది. అధికారులు అడుగుతుంటే అనుమతులు లేవంటున్నారు. ఇది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఉత్తర్వులు. జేపీ వెంచర్స్ వరకు వచ్చినటువంటి ఇది అగ్రిమెంట్, దీని ప్రకారం చూసుకుంటే వాళ్ళకి మే నెలలోనే కాలం చెల్లింది. అలా జేపీ వెంచర్స్ అనేది లేదు. కానీ ఇప్పుడు జేపీ వెంచర్స్ పేరు మీద ఇస్తున్నటువంటి ఇది లారీ వే బిల్లు, డబ్బులు కట్టించుకుని 4 గంటల్లో అన్లోడ్ చేయమని ఈ బిల్లు ఇస్తూ ఉన్నారు. జేపీ వెంచర్స్ పేరు మీదే ఇప్పటికి బిల్లులు ఇస్తున్నారు, తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని అధికారులు అడుగుతుంటే అనుమతులు లేవంటున్నారు. మరి ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు? రోజుకి 50-60 లక్షల రూపాయలు ఇవాళ ఉపలంక రేపలో ప్రభుత్వ ఆదాయం ప్రభుత్వ ఖజానాకి వెళ్లకుండా ఈనాడు మరి తాడేపల్లి ప్యాలెస్ పోతుందా లేదా గోపాలపురం బంగ్లాకు పోతుందో తెలియజేయమని ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద సరైన ప్రకటించాలి, దీనికి సమాధానం చెప్పాలి. ఇది కలెక్టర్ దృష్టిలో, జిల్లా హెడ్ కలెక్టర్ గారు కాబట్టి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. తదుపరి దీని మీద ఉన్న స్పందన బట్టి తదుపరి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రజా మద్దతుతోటి ఈ దోపిడీని అడ్డుకోవడానికి నిర్ణయం తీసుకుంటుంది. దీని మీద స్పష్టమైన వైఖరి తెలియజేయాలి, అలా అనుమతులు ఉన్నాయా లేవా ఏంటనేది దాన్ని బట్టి తదుపరి కార్యాచరణ ఏంటో మేము డిసైడ్ చేస్తాం. పర్సనల్గా వెళ్ళి కలవడమా రిప్రజెంట్ చేయడం ఏదో అనుకోలేదు. ఇవాళ రేపట్లో వెళ్ళి కలిసి అవసరం పర్సనల్గా రిప్రజెంట్ చేయడం కానీ లేదా మెయిల్ పంపించి దాని మీద మేము కొద్దిగా టైం ఇచ్చి దాని మీద తర్వాత ఏ రకంగా ప్రొసీడ్ అవ్వాలో దాన్ని నిర్ణయించడం జరుగుతుంది.